బంగారం కోసం ఓ మహిళను నమ్మించి ఇంటికి తీసుకెళ్లి హత్య చేసి ఆనవాళ్లు కనపడకుండా పెట్రోల్ పోసి తగలబెట్టిన నిందితులను చాకచక్యంగా పట్టుకున్నట్లు నెల్లూరు రూరల్ డీఎస్పీ వీరాంజనేయులు తెలియజేశారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా కొడవలూరు పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. నిందితులతో పాటు స్వాధీనం చేసుకున్న నగదును మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా డీఎస్పీ వీరాంజనేయులు మాట్లాడుతూ నార్త్ రాజుపాలెం దిన్నె గ్రామానికి చెందిన బయ్యా రాణి అనే మహిళ వద్ద బంగారం దోచుకుని హత్య చేసి తగలబెట్టిన కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. మృతురాలి వద్ద నుంచి నిందితులు దోచుకున్న తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల విలువ చేసే నూట యాభై ఐదు గ్రాముల బంగారు నగలను స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించిన పోలీస్ సిబ్బందికి రివార్డులు అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో Kovur C I T V Srinivasarao, Buchi rural C I Subbarao, S I Veeranjaneyulu పాల్గొన్నారు.
దిన్నె అనే ప్లేస్లో ఈ బయ్యా రాణి వైఫ్ ఆఫ్ శ్రీనివాస యాదవ్, ఇక్కడ ఇద్దరు పిల్లలు ఏమిటి, ఒక కూతురు ఒక కొడుకు. కూతురేమో ఈయన భర్త కరోనాలో ఎంప్లాయీగా ఉన్నప్పుడు చనిపోతే ఆ ఉద్యోగం ఆమెకు వస్తుంది, ఆమె నెల్లూరులో పనిచేస్తుంటుంది. తర్వాత కొడుకేమో ఎంబీబీఎస్ చేసి ఇప్పుడు పీజీ కోచింగ్ తీసుకుంటూ ఉన్నాడు. ఇది వీళ్ళ కుటుంబ నేపథ్యం. వీళ్ళకి ఈ వీళ్ళ దూర బంధువు అనూష్ అని ఒకతను సౌకచల్ నైట్ విడవలూరు. అయితే అక్కడ ఇప్పుడు అతను వచ్చేసి మనకి దగదర్తి లిమిట్స్లో ఆర్ఎంపీగా పనిచేస్తున్నాడు నార్త్ మోపూర్లో. అయితే ఏమైందంటే ఇతను ఈమెతో స్నేహం చేస్తూ ఉంటాడు పెద్ద, ఎందుకంటే సిస్టర్ వరుస అవుతుంది. వాళ్ళ నాయనమ్మ వీళ్ళ నాయనమ్మ అక్క చెల్లెళ్ళు కాబట్టి ఆ విధంగా బంధుత్వం ఉంది. ఆ బంధుత్వం మేరకు వాళ్ళ ఇంటికి పోతూ వస్తూ పోతూ ఉంటాడు. ఈమె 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 దగ్గర ఉన్నటువంటి బంగారుని అప్పుడప్పుడు డబ్బులు తీసేసుకొని తీసుకొని అప్పు తిరిగి ఇస్తూ ఉండటం జరుగుతుంది. ఇతను ఈ మధ్య కొంచెం వ్యసనాలకు అలవాటు పడి డబ్బులు అవసరమైపోయి ఒక ప్లా పథకం ప్రకారం ఏం చేశాడంటే, ఈమె లోన్లీ ఒంటరి మహిళగా ఉంది కాబట్టి ఈమె కొడుకేమో అక్కడ ఉంటాడు, కూతురేమో జాబ్కి వెళ్తుంది, ఈమెనే బయటికి రప్పించేసి చంపేసి ఈమె మీద ఉన్నటువంటి దాదాపు ఇరవై సవర్లు బంగారు ఉంటుంది ఈ మీద అని ఒక ఆలోచన, దుష్ట ఆలోచన వచ్చి ఆమె చంపేసి ఆ తర్వాత ఈ దొంగిలించేసి ఖర్చు పెట్టుకుందాం చూస్తాడు, అప్పులు తీర్చుకుందామని. దాంట్లో భాగంగా ఒక్కడే చేయలేడు కాబట్టి అతని బంధు వరుసైనటువంటి వెంకటేష్ ఆత్మకూరు అతను, తర్వాత దర్శిగుంట గిరీష్, ఇత వీళ్ళ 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 ఇద్దరిని కూడా బుచ్చిరెడ్డిపాలెం ఇతను, వీళ్ళ ఇద్దరిని కూడా సహాయం అడుగుతాడు. వీరికి ఆయన అనుకున్న పక పథకం పథకాన్ని అమలు చేయడం కోసం చేసిన నేపథ్యంలో ఏం చేస్తాడంటే ఫస్ట్ ఏమని ఏం వద్దు, అది మంచోడు. ఏం చేశాడంటే ఇంటికి పోతే మళ్ళీ వాళ్ళ కూతురు ఒప్పుకోదని చెప్పి ఆ రోజు ఉగాది తొమ్మిదో తారీఖు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, అక్క నేను నేను కారు వేసుకొని వస్తాను, నువ్వు ఇంటి నుంచి బయటకు వచ్చేసేయి, నీ కూతురు ఒప్పుకోవట్లేదు నాతో అమ్మట రావడానికి, మన నెల్లూరు పోయే పోయేసి అక్కడ బంగారు కొనాలి అని చెప్తాడు. అతని మాట నమ్మి ఆమె రోడ్డు మీదకి వస్తుంది. ఇద్దరు కారు తీసుకొని తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆల్రెడీ ఇంటి అతని ఇంటి అక్కడ ఊచ ఊచగుట్టపాలెం ఇల్లు ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి ముగ్గురు వ్యక్తులు అప్పుడు ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా కలిసి ఆమెను అక్కడ ఇంటికి తీసుకెళ్ళిపోయి ఊచగుట్టపాలెంలో అక్కడ చంపేసి ఆ వస్తువులు అమ్మ ఒంటి మీద ఉన్న బంగారు ఈ బంగారు మొత్తాన్ని తీసేసుకొని ముగ్గురు సమానంగా పంచుకుంటారు. పంచుకొని ఆ తర్వాత ఆమె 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 యొక్క సెల్ ఫోన్ని నెల్లూరు వరకు తీసుకెళ్ళి అక్కడ దాన్ని డ్యామేజ్ చేసి పడేస్తారు. అంటే ఇది ఈమె నెల్లూరు ఎవరి కోసం బంగారు షాప్ కోసం వెళ్ళింది అని నమ్ముతారని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళి అక్కడ దాన్ని బ్రేక్ చేసి అక్కడ పడేసి వస్తారు. ఆ తర్వాత ఏం తెలియనట్టు వెళ్ళిపోతారు. తర్వాత ఆమె నెక్స్ట్ డే మార్నింగ్ మా నైట్ అంతా చూస్తారు, స్విచ్ ఆఫ్ వచ్చి ఉంటుంది. వాళ్ళ కూతురు ఏం చేస్తారంటే రాత్రి అంతా తిరిగి మార్నింగ్ పదో తారీఖున కొడవలూరు పోలీస్ ఎస్ఐ గారిని కలిసి రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ దర్యాప్తు చేయటంలో ఈ కారు ఎక్కిన విషయము మనకి సీసీ ఫుటేజ్లో కనపడుతుంది ఇద్దరి తర్వాత. అప్పుడు వెంటనే అతన్ని అనుమానిస్తూ అతని కోసం గాలింపు చర్యలు చేపడుతున్నప్పుడు మా నిన్న ఈ ఇదంతా అతన్ని పట్టుకోవడం, ఆ ముగ్గురు ముగ్గురిని అతను సహకరించిన వాడిని పట్టుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బాడీని తీసుకెళ్ళేసి ఇంట్లో ఉన్న ఆ బాడీని దీన్ని ఎక్కడో చోట కనపడకుండా చేయాలని చెప్పేసి జువ్వలదిన్నె రోడ్లో ఉన్నటువంటి చెంచు చెంచుకానిపాలెం అన్నగారిపాలెం ఉంటుంది, అక్కడ చిప్పలేరు వాగు దగ్గర ఈ మనకి తాటి మొద్దులు ఉంటాయి కదా, అక్కడ పెట్టి కాల్ చేస్తారు. కాల్ చేసి మామూలుగా తిరుగుతూ ఉంటారు. మా పోలీసులకు సమాచారం రాగానే మా ఇక్కడ మన కోవూరు సిఐ గారు శ్రీనివాస్ గారు, అలాగే మా రూరల్ సిఐ సుబ్బారావు, అలాగే ఎస్ఐ వీరప్రతాప్, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా దీన్ని ఛాలెంజింగ్ తీసుకుని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళ స్వాధీనం ఉన్నటువంటి బంగారు వస్తువులన్నీ కూడా స్వాధీనపరుచుకున్నారు హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళ వాంగ్మూలం మనకి రికార్డు నమోదు చేసుకొని వాళ్ళు ఈ రోజున రిమాండ్ తరలించడం జరుగుతుంది.
గతంలో ఏమైనా వాళ్ళ మీద?
ఆ గతంలో కూడా వెరిఫై చేస్తున్నాము, ఇంకా కస్టడీ కూడా తీసుకుంటారు. కస్టడీ తీసుకున్న తర్వాత ఫర్దర్ ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాటిలో కూడా వెలికి తీస్తారు. వీళ్ళ యొక్క నేర చరిత్రను కూడా మనం కస్టడీ తీసుకున్న తర్వాత మా ఉంటుంది. మాకు కొంత సమాచారం ఉంది, ఆ సమాచారాన్ని మనం మళ్ళీ కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాత చెప్తారు. ఇంకోటి, ఇది మా ఈ విధంగా జరగటం అనేది దా దారుణం. ఎందుకంటే ఒక ఇరవై సార్లు బంగారం కోసం మనిషిని చంపేసైనా పర్లేదు అని మన బంగారే మనకు కావాలని ఇలాంటి పోకడ కానీ మానవత్వం లేకుండా ఇలాంటి సంఘటన జరగటం దురదృష్టకరం, బాధాకరం కూడా. మా ఈ- ఇలాంటి వ్యక్తులు ఎవరైతే మనకి ఇలాంటి వ్యక్తులు మంచోళ్ళు కాదని వాళ్ళ కూతురు చెప్తున్నప్పటికీ నమ్మింది. ఇలాంటి వాళ్ళు ఈ ఆ, కదలికలు కూడా మనం గమనిస్తూ ఉంటాం సొసైటీలో. ఎవరికైతే అప్పుల పాలై ఉన్నారో, తర్వాత ఆ వ్యసనాలు ఉన్నాయో, వాడి యొక్క వాడి మనస్తత్వం కూడా తెలిసిపోతుంది. అలాంటి వాళ్ళు కూడా మన కదలిక గమనిస్తే మనం ఇలాంటి నేరాలు మనం పునరావృతం కాకుండా చేయవచ్చు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.